హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవంబర్ 1వ తేదీన మనకు ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఏకాదశి అంటేనే గనక మనకు చాలా చాలా పవిత్రతతో కూడుకొని వస్తుందన్నమాట. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉన్నత ఏకాదశి అంటారు. మరి కొంతమంది కార్తీక ఏకాదశి అని అంటారు. కాబట్టి ఈ మాసంలో వచ్చే పవిత్రమైన ఏకాదశి రోజున మనం తప్పనిసరిగా ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలండి, మీకు సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుందన్నమాట. ఇక ఏకాదశి రోజున ఏంటంటే గనక 4 నెలల పాటు నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువును ఈ కార్తీక ఏకాదశి రోజున యోగ నిద్రలో నుండి మేల్కొంటాడు. మరి అంతటి పవిత్రమైన ఏకాదశి అన్నమాట. విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి సులభంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలంటే మనం తప్పక కొన్ని నియమాలను ఆచరించుకోవాలి. ఇక ఆచరించుకుంటే తప్పక మనకేంటంటే విష్ణుదేవుని యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. పురాణాల్లో చెప్పడం జరిగింది. అంటే విష్ణు స్వరూపంగా వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలని ఇప్పుడు మనం ఏంటంటే గనుక తెలుసుకుందాం. ఏకాదశి నాడు ఏంటంటే గనుక స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చల్లటి నీళ్లతో స్నానం చేయండి. ఇంట్లో ఏంటంటే గనుక పూజ చేసే స్త్రీలు ముందుగానే తలస్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. పూజ గదిని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో బొట్టు పెట్టండి. మీ దగ్గర ఉన్న ముత్యాల హారంని కావచ్చు, నగలని కావచ్చు, మీ దగ్గర ఏమున్నా సరేనండి, ఆ స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. స్వామివారి పటానికి తులసిమాలను కూడా సమర్పించండి. స్వామివారి పటం ముందు ఏంటంటే గనుక దీపారాధన చేయండి. మనకేంటంటే గనుక పిండి దీపం అనేది పెడితే చాలా మంచిదండి. ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామిని మనం పూజిస్తూ ఉంటాం కాబట్టి వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపం పిండి దీపం. పిండి దీపంలో ఏంటంటే గనుక బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ ఏదైనా సరే తీసుకోండి. అందులో ఏంటంటే గనుక చిటికెడు కుంకుమ, చిటికెడంతా చందనం పొడి అంటే గంధం అండి.
అది వేసేసి చక్కగా నీళ్లు పోసి మరేంటంటే ముద్దలాగా చేసేసి ప్రమిదల చేసుకోండి. చేసిన తర్వాత ఆ ప్రమిదలకి ఏంటంటే కనుక బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగించండి. ఈ శక్తివంతమైన దీపాన్ని చందన దీపం అని అంటారండి. ఈ పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ కూడా విష్ణులోకం చేరుకొని విష్ణుమూర్తి కీర్తనలతో ఏంటంటే గనుక పచ్చ కర్పూరంతో హారతి ఇస్తారన్నమాట. హారతి ఇచ్చి మేల్కొంటారు. కాబట్టి ఏ ఏకాదశి రోజున విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వడం వల్ల అకాల మృత్యు దోషాలు ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోతాయని నమ్మకం. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు పూజ గదిలో అక్షంతలు పెట్టి పూజ చేసిన తర్వాత మీ పర్సులో ఉంచుకుంటే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం లాగా వచ్చి చేరుకుంటుందన్నమాట. అదేవిధంగా కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో చేసుకొని సాయంత్రం పూజలు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదలో నెయ్యి పోసి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కోటి జన్మలో పుణ్యం కూడా లభిస్తుంది. ఆలయానికి వెళ్ళలేని వారు మీ పూజ గదిలో అయినా చేసుకోవచ్చు. ఇలాంటి దీపాన్ని మీరు కూడా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా వెలిగిస్తే ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అన్నమాట. కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఎలాంటి కష్టమున్నా సరేలండి, ఆ విష్ణుమూర్తి ఏంటంటే గనుక మిమ్మల్ని ఆ కష్టాల నుంచి బయటపడేస్తారు. మీ ఇంటికి ఏంటంటే కనుక రక్షణ ఇస్తాడన్న చెప్పవచ్చు. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక తులసి చెట్టుని పూజించాలి. తులసి చెట్టు చాలా చాలా పవిత్రమైనది కాబట్టి తులసి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేయడం, తులసమ్మకు నమస్కారం చేసుకోవడం అంటే తులసి దగ్గర ఏంటంటే కనుక ధూప దీప నైవేద్యాలతో పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరేంటంటే గనుక చక్కగా పూజ చేసుకుంటూ జన్మజన్మల దరిద్రాలను తొలగిపోతాయి. కోటి జన్మలో పుణ్యం లభిస్తుందండి. ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం ఏంటంటే గనక ఈరోజు మీరు ఖచ్చితంగా ఈ రెండు అంటే వస్తువులను తెచ్చుకోండి. ఈరోజు ఎందుకు తెచ్చుకోవాలి అంటే గనుక కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా శక్తి ఉంటుందండి. అందుకే ఏకాదశి రోజున బెల్లం కొంటే మంచిదని మనకు పురాణ శాస్త్రంలో చెప్పబడుతుంది అన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక బెల్లం కొని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని, అలాగే అలా తెచ్చుకున్న ఈ బెల్లాన్ని పూజ గదిలో పెట్టి పూజించి ఆ తర్వాత మీరు ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టి స్వీకరించుకోవచ్చు, వంటలో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక రెండవది ఏంటంటే యాలుక్కాయలు. యాలుక్కాయలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే యాలుక్కాయలు కొని ఇంటికి తెచ్చుకుంటారో ఇలాంటి వాళ్లకు మేలు చేకూరుతుందన్నమాట. యాలకులు చిన్న ప్యాకెట్లండి మనకు దొరుకుతూ ఉంటాయి కదా, చిన్న చిన్న ప్యాకెట్లు. అవేంటంటే గనుక 10 రూపాయలకు కూడా ఇస్తూ ఉంటారు. చిన్న చిన్నవి, చాలా చిన్నవి. అవి తెచ్చుకున్న తర్వాత అందులో ఒక 2 యాలకులు తీసుకోండి. తీసుకొని ఏంటంటే గనుక విష్ణుమూర్తిగా భావించి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. లక్ష్మీనారాయణ పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత ఏంటంటే యాలకులను తీసి మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు ఏదో ఒక్క రూపంలో మీ దగ్గరికి వస్తుందన్నమాట. ధన సమస్యలు పూర్తిగా తొలగిపోతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి యాలకులను చక్కగా మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వలన మంచి చేకూరుతుంది. ఒకవేళ మీ దగ్గర పెట్టుకోవడం ఇష్టం లేకపోతే పూజించిన యాలకులని మనం బీరువాలో కూడా దాచుకోవచ్చండి. బీరువాలో కూడా మనం పెట్టుకోవడం వల్ల మంచి చేకూరుతుందన్నమాట. అందుకే యాలకులు అయితే తప్పనిసరిగా తెచ్చుకోండి. మీరు బెల్లాన్ని కూడా తెచ్చుకోండి. బెల్లం యాలకులు చాలా చాలా పవిత్రమైనది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.